కవితను తీసుకొని సీనుతో వెళ్ళిపోయింది. కవితను కాలేజీలో చేర్పించి హాస్టల్లో ఉంచి ఆమెకు కావలసినవి అన్నీ ఇచ్చి ఒక ఫోను కొనిచ్చి అందులో సీను నెంబర్ ఫీడ్ చేసుకోమని, ఏదైనా నీకు కావాలి అంటే తనకు ఫోన్ చేయమని మరీ మరీ రత్నం చెప్పి, రాణమ్మ కష్టాన్ని వృధా పోనీయకు, చదువు మీద దృష్టి బాగా పెట్టు అని కవితకు మంచి బుద్ధులు చెప్పి వచ్చేసింది. రాణి ఉదయము లేస్తూ రిషి గుండెల మీద ముద్దు పెట్టి అతని మొహం చూసి చాలా సంతోషపడిపోయింది. అలానే అతని గుండె మీద తలపెట్టి, ఇలానే రిషితో నా జీవితం, అతనితో నా పిల్లలు, మా కుటుంబం అని మురిసిపోతూ ఆలోచిస్తుంది. రిషి మేల్కొని, ఏంటి మేడం గారు పొద్దున్నే సీఎం సీటుకో పీఎం సీటుకో ఎసరు పెడుతున్నట్టు అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు అన్నాడు. రాణి భారంగా, ఆ సీటు కంటే కూడా గొప్ప వరం ఆడదానికి తల్లి కావటం, అది కూడా గుండెల్లో ఉన్న మనిషి ప్రతిరూపంతో. ఆ గొప్ప వరం ముందు సీటు కూడా తక్కువే అంటుంటే రిషి, అయితే అంత పెద్ద సీటు వద్దులే, మన నియోజకవర్గంలో నుంచి ఎమ్మెల్యేగా ఉండు, నీ కోరిక ఇట్టే తీరిపోతుంది అన్నాడు. రాణి నిజంగానా అని ఆశగా అన్నది. రిషి రాణి నెత్తి మీద ఒక్కటి కొట్టి, నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాదే, వాడి పక్కన ఉండి ఏదైనా పెద్ద కాంటాక్ట్ ఇప్పిస్తేనే సెట్ అయిపోతా అని గోతికాడ నక్కలా చూస్తున్నా, నువ్వు ఏకంగా ఎమ్మెల్యే దాకా ఆలోచించుతున్నావు అంటూ రిషి రాణిని పక్కకి అంటూ, చూద్దాం, మనమేది అనుకున్నా అనుకున్నది జరగదు, వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదు అంటూ వాష్రూంలోకి వెళ్ళాడు. రాణి ఒక ఇల్లాలుగా రిషితో ఈ 10 రోజులు జీవితానికి సరిపడ మధుర స్మృతులు ఆరు రోజు మళ్ళీ మళ్ళీ రావాలని అతనితో ఎలా ఉండాలో అనుకుని సంతోషంగా తాను ఫ్రెష్ అయ్యి భగవంతునికి చాలా అప్లికేషన్లు పెట్టేసింది. రిషితో ప్రతి గడియ తానే గడపాలని, రిషికి దూరంగా ఉంటే ప్రతి గడియ నరకమే అని, అతనిని పొందే మార్గం తనకు ఇవ్వమని రోజు నేను కోరుకుంటుంటే అతనిని తీసుకువెళ్ళి వేరే బంధనాలలో ఇరికించావు ఏమిటి స్వామి అని తన వేదనను వెళ్ళబోసుకుని మెల్లిగా బయటికి వచ్చింది. రిషికి టిఫిన్ పెడుతూ కొసరి కొసరి వడ్డిస్తుంటే రిషి అల్లరి చేస్తూ ఆమెకు తినిపిస్తూ అతను తింటున్నాడు. ఇద్దరు ఒకరికి తోడుగా ఒకరు, ఒకరిలో ఒకరు అంటూ హ్యాపీగా సాగిపోతున్నారు. ఒకరోజు రిషి నిద్రిస్తున్న టైంలో రాణి సీనుకు ఫోన్ చేసి, రిషి అన్న పంపాడు అని ఎమ్మెల్యేకు చాలా దగ్గర అయిపో అని చెప్పింది. రిషి ఎలాగూ ఇప్పుడు బయటికి వెళ్ళడు, సీను ఎమ్మెల్యేకు దగ్గరగా ఉంటే అతని నీచ కార్యాలు కొంతలో కొంత తెలుసుకోవచ్చని అలా రిషితో ఆ 10 రోజులు చాలా సంతోషంగా గడిపింది. ఆ జీవితం మరల మరల కావాలని ఆమె మనసు ఆరాటం చెందుతుంది. 10 రోజులు 10 నిమిషాలలా అయిపోయి నట్టుగా ఆమెకు తోచింది. రిషి వెళ్ళటానికి బట్టలు వేసుకుంటుంటే ఆమె గుండె బరువెక్కింది. భారంగా రాణిని చూస్తూ రిషి బయటికి వెళ్ళాడు. రిషి ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళగానే ఎమ్మెల్యే తల్లి రిషిని మరీ మరీ ఇంట్లోకి ఆహ్వానించి కొసరి కొసరి టిఫిన్ పెడుతుంటే వద్దండి తినొచ్చాను అని ఎంత చెప్పినా వినకుండా ఆమె ఇంటి అల్లుడికి ఈ మాత్రం మర్యాద చేయకపోతే ఎలా అంటూ ఆమె ప్రయత్నం ఆమె చేస్తుంది. రిషికి మొహమాటంగా తినక తప్పలేదు. రిషికి సాయంత్రం ఎక్కడికి వెళ్ళకు బాబు, ఇంటి దగ్గరే పడుకో, బయటికి వెళ్ళబాకు అని మర్యాదగా చెప్పింది. రిషి కష్టంగా ఎమ్మెల్యేకి చెప్పి, అన్న అమ్మ ఇలా అంటుంది, నేను నీకు ముందే చెప్పాను, నేనైతే ఇక్కడ ఉండలేను, మీరే అమ్మకు ఏదైనా సమాధానం చెప్పుకోండి అంటూ రిషికి బయటికి వచ్చేస్తున్నాడు. అలా 10 రోజులు కష్టంగా ముందుకు జరిగాయి. ఎమ్మెల్యే తల్లి రిషిని గట్టిగా మందలిస్తూ, నువ్వు ఇంట్లో ఉండమంటే అసలే ఉండకుండా వెళ్తున్నావు, చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది? అయినా నీకు ఒక విషయం చెప్పాలి, నువ్వు నీ భార్యకి దగ్గరగా ఉంటూ ఆమెకు నీ ప్రేమను పంచుతూ ఉంటే నా కూతురు చక్కగా కోలుకుంటుంది, అది పిల్ల పాపలతో తిరిగితే నాకు మనసు ప్రశాంతంగా ఉంటుంది అని రిషితో ఆర్గ్యూ చేస్తుంటే ఎమ్మెల్యే వచ్చాడు. రిషి ఎమ్మెల్యే కళ్ళల్లోకి చూస్తుంటే అతను నేను చూసుకుంటా అన్నట్టుగా కళ్ళు ఆర్పాడు. ఎమ్మెల్యే తల్లితో, అమ్మా చూస్తూ చూస్తూ దాన్ని ఇలా చేశారని ఏదో నా మాట తీసేయలేక వాడు పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఇటువంటి దానితో కాపురం అంటే అది వాడి మనసుకు కూడా నచ్చాలి కదా, కొంచెం టైం తీసుకుంటాడు, ఎందుకు నువ్వు అలా ఆవేశపడతావు అని తల్లికి వినయంగా చెప్తున్నాడు. ఎమ్మెల్యే తల్లి రిషితో, చూడు రిషి, నువ్వేమి ఆశించి దాన్ని పెళ్లి చేసుకున్నావో నాకు తెలియదు, కానీ దానికి ఒక పాపో బాబో పుడితే మాత్రం దాని ఆస్తి మొత్తం నీ పేరున పెడతాను. నాకు బిడ్డ సంతోషంగా ఉండటమే కావాలి, దాని ఆస్తియే కాదు నా ఆస్తి కూడా నీకే ఇచ్చేస్తాను. ఆలోచించుకొని దాని మెడలో 3 ముళ్ళు ఎందుకు వేశావో తెలిసే వేశావు. దాని పరిస్థితి ఇప్పుడు దానికి జీవితాన్ని ఇస్తే మీ ఎమ్మెల్యే ఏమిస్తాడో నాకు తెలియదు, కానీ నా నుంచి అంతులేని సంపద ఇస్తాను, ఇక ఆలోచించుకో, నీ ఇష్టం అని ఆమె వెళ్ళిపోయింది. రిషి ఎమ్మెల్యే ఇద్దరు బయటికి వస్తూ ఎమ్మెల్యే రిషితో, అమ్మ అంటుంది వింటున్నావు కదా, మరి దానితో కాపురం చేస్తావా అన్నాడు. రిషి, అన్నా నేను మీరు చెప్పినప్పుడే చెప్పాను, నా మనసులో ఒక ఆవిడ ఉంది, ఆవిడ ఈ జీవితానికి వదిలిపెట్టను. ఇప్పుడు ఇక్కడ బంధం కొనసాగిస్తూ నా మనసులోని మనిషికి నేను అన్యాయం చేయలేను. మీ మాట తీసేయలేక తాళి కట్టాను. ఏదో మీ చేతి కింద ఉండి ఏదో ఒక కాంట్రాక్ట్ ఇప్పించినా మా జీవితాలు సెట్ అయితే అన్న ఆలోచనతో ఇప్పుడు అమ్మ అంత ఆస్తి రాసిస్తా అన్నా, కానీ నా ఒక్కడికి ఆస్తి ఎందుకన్నా, నా మనసులో ఉన్న దానితో అనుభవించేది కావాలి, కానీ దాన్ని వదిలేసుకుని నేనెక్కడ ఇక్కడనే అనుభవించటానికి కాదు. మీరు చెప్పిన పని చేసింది. అయినా నేను నా జీవితంలో వేరే వారిని తాకలేను అన్నాడు. ఎమ్మెల్యే రిషి భుజాలు సదురుతూ, అంతలా నీ మనసు కట్టేసిన ఆడది ఎవతిరో అన్నాడు. రిషి భారంగా, ఎవరోలే అన్న అభాగ్యురాలు అంటూ చెప్పటం ఇష్టం లేని వాడిలా ఉంటే ఎమ్మెల్యే, ఇదంతా కాదు, ఇక ఇలా ఉంటే అమ్మ రోజూ గోల చేస్తుంది. నువ్వు చెల్లిని తీసుకొని నేను చెప్పిన చోటకి పో. అది అందరికీ బయట హనీమూన్ అని కలరింగ్గా ఉంటుంది. అమ్మకు అక్కడ ట్రీట్మెంట్ అని చెప్పటానికి ఉంటుంది. ఆయుర్వేద మందులు వాడుతున్నది కనుక కొన్ని రోజులు భార్యాభర్తలు దూరంగా ఉండాలి అని ఒక 6 నెలలు టైం తీసుకుందాము. రోజు అమ్మ నస నువ్వు భరించలేవు, నేను భరించలేను. రేపు వెళ్ళటానికి సిద్ధంగా ఉండు అంటూ పంపించాడు. రిషి వెళ్ళిపోయాక ఎమ్మెల్యే ఒకరికి ఫోన్ చేసి, రేపు సాయంత్రానికి ఒక స్పాట్ నేను చెప్పిన ఏరియాలో సిద్ధం చెయ్యి. ఒక్క దెబ్బకి అటు ఎక్స్ పార్టీ ఇటు మన దరిద్రం రెండూ పోవాలి అన్నాడు. అవతల, నువ్వు చెప్పిన పని చెయ్యకుండా ఉంటానా అన్నా, శాల్తీలు చూడటానికి కూడా గుర్తుపట్టని విధంగా చెయ్యను అంటూ పెట్టేశాడు. ఎమ్మెల్యే తల్లి పీడ చెల్లె పీడ ఎక్స్ పార్టీపై గుడ్డ కాల్చి వేయటానికి ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయి. ఏదో ఒక గందరగోళం అవతల పార్టీ మీద వేయకపోతే మా పార్టీపై సింపతి ఉండదు అని పకడ్బందీగా ప్లాన్ సిద్ధం చేశాడు. మరుసటి రోజు రిషికి ఫోన్ చేసి త్వరగా రమ్మని నీకోసం చూస్తున్నాను అని రిషికి చెబితే వస్తున్నాను అన్నా అని ఫోన్ పెట్టేశాడు. రాణి ఫేస్ డల్గా ఉండటం చూసి, ఏమైందే, ఎటు వెళ్ళిన మొహం పెంకలా పెడతావు అని అంటుంటే రాణి, రిషి నాకెందుకో భయంగా ఉంది, మనసు భారంగా ఉంది. ఆమెకు ట్రీట్మెంట్ చేపించాలి అంటే ఆమె తల్లి వేరే ఎవరైనా రావచ్చు కదా, మీ ఇద్దరిని పంపించడం ఏమిటి అని బాధగా అంటుంటే రిషి, ఏంటే ఆమెను మంచిగా చేసి ఆమె ఆస్తి నా పేరుతో రాపించుకుని హ్యాపీగా నిన్ను వదిలేసి బ్రతుకుతాను అనుకుంటున్నావా అన్నాడు. రాణి, నువ్వు సంతోషంగా ఉంటాను అంటే నేను కష్టంగా అయినా ఉంటాను, కానీ నీకేమైనా ఆ ఎమ్మెల్యే సంగతి తెలియదు. సింపతి కోసం తండ్రిని చంపాడు అనే ఒక టాకు ఉన్నది. ఆ దెబ్బతో అతను ఎమ్మెల్యే అయ్యాడు అని జనాలు అనుకోవటం అబద్ధమంటావా అన్నది. రిషి రాణిని దగ్గరికి తీసుకుని, పిచ్చి మొద్దు, ఎవరైనా కన్న తండ్రిని చంపుకుంటారానే, అతనికి యాక్సిడెంట్ అయితే అదేదో ఎలక్షన్ల ముందు ఎక్స్ పార్టీ చేపించారు అని బిల్డప్ ఇచ్చాడు. ఎక్స్ పార్టీ వాళ్ళు ఊరుకోకుండా తండ్రిని ఇతనే చంపి సింపతిని కోరుకుంటున్నారు అని ప్రచారం చేశారు. జనాలు ఎవరైనా తండ్రిని చంపుకుంటారా అని ఎక్స్ పార్టీకి గడ్డి పెట్టారు. అన్న గెలిచాడు. అంతేకాని ఎవరూ కన్నతండ్రిని చంపుకోరు పిచ్చి మొకందాన, ఎప్పుడు ఎందుకు భయపడతావు నా విషయంలో అంటుంటే రాణి, మీరు మీ పెళ్ళాంతో సరదాగా హనీమూన్కి వెళ్ళి హ్యాపీగా వస్తే మాకే బాధ లేదు, నేనేమి కుళ్ళుకోవటం లేదు అని అంటుంటే రిషి రాణి ముఖం చేతుల్లోకి తీసుకొని, అబద్ధం ఆడకుండా చెప్పవే, నేను వేరే వాళ్ళతో ఉంటే నువ్వు భరించగలుగుతావా అన్నాడు. రాణి, మీరు మీ పెళ్ళాంతో సరదాగా హనీమూన్కి వెళ్ళి హ్యాపీగా వస్తే మాకేం బాధ లేదు, నేనేమి కుళ్ళుకోవటం లేదు అని అంటుంటే రిషి రాణి ముఖం చేతుల్లోకి తీసుకుని, అబద్ధం ఆడకుండా చెప్పవే, నేను వేరే వాళ్లతో ఉంటే నువ్వు భరించగలుగుతావా అన్నాడు. రాణి మౌనంగా తల కిందికి వేసింది. ఎందుకో ఆమె పిచ్చి మనసుకు రిషితో ఎవరన్నా అంటే సహించలేదు. ఆమె కూడా ఎవరితో ఉండాలి అనుకోదు. కానీ రిషి ఎలా సహించగలుగుతున్నాడు ఆమెకు అర్థం కావటం లేదు. తాను వేరే వారితో కష్టంగా ఉన్నా కానీ రిషి వేరే వారితో ఉన్నాడు అంటే భరించే మనసు ఆమెకు లేదు. అందుకే ఏమీ మాట్లాడలేకపోతుంది ఉక్రోషంతో. మరి అక్కడ ఏమీ జరగదని హనీమూన్ అని బిల్డప్ ఇచ్చి వెళ్ళటం ఎందుకు? ఎవరినో ఒకరిని పంపిస్తే అయిపోతుంది కదా, మీరే వెళ్ళాలా అని గునుగుతుంది. రిషి, తాళి కట్టాను కదా, కొన్ని బాధ్యతలు తప్పవు. ఎమ్మెల్యే గారికి కూడా నేను హనీమూన్కి పోయాము అని ఆయన గారి చెల్లి పరిస్థితి బయట పడకుండా ఉంటుందని ఆశపడుతున్నాడు. నేను ఇప్పుడు ఆమెతో వెళ్ళటం వల్ల వచ్చాక ఖచ్చితంగా నాకు ఒక ప్రాజెక్టు ఇప్పిస్తానన్నాడు. తనే స్వయంగా రికమెండ్ చేస్తాను అన్నాడు. ఇంట్లో వాళ్ళ అమ్మ గోల తప్పిద్ది, రెండు విధాలా పనికొస్తుంది, కాస్త నవ్వుతూ పంపించవే అన్నాడు. రాణి రిషి షర్ట్ బటన్స్ పెడుతూ, ఏదేమైనా కాస్త మీరు జాగ్రత్తగా ఉండండి. మీకోసం మీరు ఆలోచించుకోకపోయినా మీకోసం ప్రాణాలు పెట్టి బ్రతికే వారి కోసమైనా మీరు జాగ్రత్తగా ఉండాలి కదా. మీరు డబ్బు డబ్బు అంటున్నారు, నాకేమో డబ్బు అవసరాలకు ఉంటే సరిపోతుంది అనిపిస్తుంది. మీరేమో మన బురదని కడుక్కోవాలి అంటే అందనంత ఎత్తులో ఉండాలి అంటారు. మీ నుంచి మీ ఆలోచన కరెక్టే, కానీ నా బాధను కూడా అర్థం చేసుకోండి అన్నది. రిషి రాణి నుదుటిపై ముద్దు పెడుతూ, నీకోసమేనే నీ దగ్గరికి వచ్చే వరకు తిన్నానా, తాగానా, తిరిగానా, నాకు నా అనేవారు ఎవరు ఉన్నారు అని డబ్బు మీద అప్పుడు ఆశ ఏమీ లేదు. నిన్ను ఫస్ట్ రోజు చూసినప్పుడు నీ అమాయకత్వం నన్ను కట్టిపడేసింది. ముందు అక్కడి నుంచి తీసుకురావాలి అనుకున్నా. మనం ఉండటానికి బ్రతకటానికి నువ్వు చేసే పని నీకు నచ్చకపోయినా నాకు తప్పలేదు. అలా సరిపోదు బంగారం అంటూ రాణిని గట్టిగా హగ్ చేసుకుని నా కోసం అంటూ ఆమె గుండెపై చెయ్యి పెట్టి, నువ్వు ఏడుస్తున్నావు అంటే చచ్చిన వాడిని బ్రతికి వస్తాను తెలుసా అన్నాడు. రాణి రిషిని హగ్ చేసుకుని, అలా అనకు రిషి, నీకోసం నేను చచ్చిపోయి బ్రతుకుతానేమో కానీ బ్రతికి నీతో సంతోషంగా ఉండాలి అని ఉంది అంటూ బాధగా అన్నది. రిషి రాణిని జరుపుతూ, నువ్వు నేను ఎదురు ఎదురు ఉంటే జీవితం గడవదు. నువ్వు చెప్పే మాటలు వింటూ నీ ఒడిలో తలపెట్టుకుని పడుకోవాలని నాకు ఉంటుంది. అలా నీ ఒడిలో జీవితకాలం పడుకోవాలి అంటే మనం ఎవరికీ అందనంత ఎత్తులో ఉండాలి అంటూ మరొకసారి ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, నీ కస్టమర్స్ గొడవ చేస్తున్నారే, 25K అన్నా కానీ రెడీగా ఉన్నారు. నేనే నీతో ఉండాలి అని నీ వ్యాపారం మొత్తం చెడగొట్టాను అని నవ్వుతుంటే రాణి, నా మనసేమీ బాగోటం లేదు, మీరు ఊరు వెళ్ళి వచ్చాక చూద్దాంలేండి, జాగ్రత్తగా వెళ్ళి రండి అంటూ రిషిని గేటు వరకు వచ్చి పంపించింది. ఎందుకో ఆమె మనసు రిషిని ఎంత చూసినా తనివి తీరటం లేదు. ఏదో కీడు జరగబోతుంది అనిపిస్తుంది, కానీ ఏముంటుంది అనేది తెలియటం లేదు. ఏదైనా రిషి హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా రావాలి అని మనసు పదే పదే కోరుకోవటం, బాధని తగ్గించుకోవటం, ఆమెకు ఆమె సర్ది చెప్పుకోవటం. అలా రిషి వెళ్ళాక తనకెందుకో ఏ పని చేయబుద్ధి కాక ఏమీ తినకుండా వెళ్ళి పడుకుంది. రిషి ఎమ్మెల్యే దగ్గరికి వస్తే ఎమ్మెల్యే చెల్లిని కారులో కూర్చోబెట్టి, మీతో ఎవరూ రావటం లేదు, మీరిద్దరే వెళ్ళండి, నేను అక్కడ మీకు రూమ్ బుక్ చేశాను, అన్ని వసతులు సమకూర్చాను అని రిషికి చెప్పి పంపించేశాడు. రిషి ఈరోజు వెళ్తాను అన్న దగ్గర నుంచి టీవీ న్యూస్లు ఏమీ చూడలేదు. ప్రతిపక్షాల వాళ్ళు ఉదయం రిలీజ్ చేసిన న్యూస్ ఏమిటంటే, ఎమ్మెల్యే గారి చెల్లికి జరగకూడనిది ఏదో జరిగింది, అతను అది దాస్తూ అమ్మాయిని మానసికంగా చిత్రహింసలు పెడుతున్నాడు. ఎవరికైనా అలా జరిగితే ఏ ఇంట్లో అయినా బాధగా ఉంటారు. కానీ అతను అతని చెల్లిని ఏమీ జరగలేదు అన్నట్టుగా ఉంటున్నాడు. ఆమెకు ఏమైందో మేము త్వరలోనే మీకు నిరూపిస్తాము అని న్యూస్. ఆ న్యూస్ రిషి కంట పడకుండా ఉండటానికి త్వర త్వరగా పంపించేశాడు. ఎందుకంటే దానికి సమాధానంగా అతను ప్రెస్ మీట్ పెట్టాడు. ఇప్పుడు ఎమ్మెల్యే చెల్లిని ఎక్కువ ఫోకస్ కానివ్వకుండా రిషిని ఫోకస్ చేస్తూ వీడియో తీసి ఆ వీడియో ప్రెస్ మీట్లో పెట్టి, నా చెల్లి చాలా హ్యాపీగా ఉంది, ఆమె లవ్ చేసిన అతన్ని పెళ్లి చేసుకుంది, వాళ్ళు హనీమూన్కు వెళ్తున్నారు, పలానా దగ్గర స్టే చేస్తారు, మీరు కావాలి అంటే అక్కడ వాళ్ళు స్టే చేసే దగ్గర వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటారు మీరు కూడా చూడండి అంటూ ముగించాడు.
శ్రీను ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే చెప్పింది విని రిషికి ఫోన్ చేసి, ఏంటన్నా ఎమ్మెల్యే గారు ఇలా చెప్పారు అని అంటే, రిషి లైట్గా తీసుకో, ఎలక్షన్ల ముందు ఇదంతా కామన్ లేరా అంటుంటే, సీను మరి మీరు వెళ్ళిన చోట అక్కడ ఏమైనా రభస జరిగిద్దేమో అంటుంటే, రిషి ఎమ్మెల్యే చెల్లిని చూస్తూ చక్కగా మేకప్ చేసి అందంగా రెడీ చేశారు. ఆమెకు అలా జరిగిన దగ్గర నుంచి ఆమెకు ఆమెలా లేదు అనేది ఆమె ఎలా ఉందో కూడా ఆమెకు తెలియదు అని రిషి, ఈమె ఏమీ మాట్లాడదు, సైలెంట్గా ఉంటే నేనే ఏదో ఒకటి మాట్లాడతాలే అంటూ ఫోన్ పెట్టేశాడు. సీను తెలివి కలవాడు. రాణి జీతం ఇచ్చి మరీ పెట్టింది. ఎమ్మెల్యే చేసే పనులు ఒక పాప దగ్గరే బాగా ఓపెన్గా ఉంటాయి. ఆ పాపని ఎమ్మెల్యే ఎవరితో కలవనీయడు. పాప రిషితో నీ పెళ్ళం ఏమి ఎమ్మెల్యే అయ్యాక అయ్యకి పుట్టలే అనే మాట రిషి రాణికి చెప్పటం, రాణి సీనుకు చెప్పటం, పాపపై నిఘా పెట్టమని చెప్పింది. అలా రిషి లేనప్పుడు ఎమ్మెల్యే పాప దగ్గరికి వేరే మనుషులను పంపిస్తే వాళ్లతో సీను వెళ్ళాడు. అక్కడ పని ముగించుకొని వస్తుంటే పాపకి ఒక ఫోన్ నెంబర్ ఎవరికీ తెలియకుండా ఇచ్చాడు. పాప సైలెంట్గా తీసుకొని జాకెట్లో పెట్టుకుంది. తర్వాత పాప ఆ నెంబర్కు ఫోన్ చేస్తే సీను లిఫ్ట్ చేశాడు. రాణి ఎలా మాట్లాడమన్నదో అలానే సీను పాపతో మాట్లాడుతున్నాడు. రిషి మాటలను బట్టి పాప రిషిని చూస్తే పడి చచ్చిపోతుంది అని తెలిసింది. అలా సీను పాపతో మాట్లాడటానికి సిద్ధపడ్డాడు. పాప నాకు ఎందుకు నెంబర్ ఇచ్చారు, అసలు ఏమనుకుంటున్నారు, ఎమ్మెల్యే గారికి చెప్పనా అని గద్దించింది. సీను, మేడం రిషి అన్న మీ గురించి ఆలోచించి మధ్యలో నన్ను పెట్టాడు అంటుంటే, పాప అలా నా మీద అతనికి ఉంటే ఆ రోజు ఎందుకు పారిపోతాడు అని వ్యంగ్యంగా అన్నది. సీను, రిషి అన్న మీపై ప్రేమ లేక కాదు, మీపై ఎక్కువ ప్రేమతోటి మీరు రిస్క్లో పడతారు అని మీకోసం ఆలోచించి అలా చేశాడు. మీరు సరిగా చూడలేదేమో, రిషి అన్న వెనక ఇంకొక మనిషిని కూడా పెట్టాడు. అది రిషి అన్నపై నమ్మకం లేక కాదు, మీపై నమ్మకం లేక. అన్న అదంతా పసిగట్టి మీకు రిస్క్ అవుతుంది అని అంత కష్టపడ్డాడు. అన్న ఆలోచన అలా ప్రొసీడ్ అయితే ఎమ్మెల్యే గారికి తెలిస్తే మీ లగ్జరీలు కట్ అవుతాయి. అందుకే మీ లగ్జరీ లైఫ్కి మీ అనుభవిస్తున్న అన్నతో కూడా మీరు ఉండటానికి నన్ను మధ్యలో పెట్టాడు. ఎమ్మెల్యే గారు ఊళ్ళో లేనప్పుడు అన్నకి మీకు మధ్యలో నేనే మీడియేటర్ని మేడం అని వినయంగా అన్నాడు. పాప కళ్ళు ఒక్కసారిగా మెరిసిపోయాయి. నా లగ్జరీలు కట్టు కాకుండా నా గురించి ఎంత ఆలోచించాడు, నా మనసు తెలిసినవాడు రిషి అని మురిసిపోతూ అలా సీన్కి టచ్లో ఉంటుంది. ఇక్కడ ఎమ్మెల్యే ప్రెస్ మీట్, రిషి ఊరెళ్ళటం, రాణి అసలు వాళ్ళు టూర్ ప్లాన్ ఎలక్షన్ల సింపతియా లేక ఇంకా ఏదైనా అని గట్టిగా పసిగట్టమని హెచ్చరికలు జారీ చేయటం వల్ల ఈరోజు సీను అదే ఆలోచనలో ఉన్నాడు. ఎమ్మెల్యే ఇక్కడ అయిపోగానే హ్యాపీగా రేపు జరగబోయే బీభత్సంతో ఈసారి మళ్ళీ ఎమ్మెల్యేని నేనే అని ఆనందిస్తూ పాపతో ఎంజాయ్ చేయటానికి అక్కడికి వెళ్ళాడు. ఎమ్మెల్యే పాప ఇంటికి పోవటం కూడా సీనుకు అనుమానం కలిగిస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్యే బీభత్సమైన ఆనందంలో ఉంటే అక్కడికి వెళ్తాడు, లేదా బాగా కోపంలో ఉంటే వేరే ఏ పని ఆలోచించకుండా వెళ్ళిపోతాడు. మామూలుగా అయితే తీరుబడిగా అన్నీ ఆలోచించి వెళ్తాడు. ఈరోజు ఇంత గందరగోళం, న్యూస్లో పార్టీ ఆఫీస్ అంతా నిండి ఉంది. ఇక్కడ ఇంత పని వదిలిపెట్టుకొని అక్కడికి వెళ్తున్నాడు అంటే అతను అయితే బాధగా లేడు. ఎందుకంటే చెల్లికి అలా జరిగింది అన్న రోజు పెద్దగా పట్టించుకునేవాడు. ఈరోజు ఉదయం చెల్లిని అలా బయటేశారు అని అతను ఏమీ బాధపడటం లేదు. చక్కగా హనీమూన్కి పంపిస్తున్నాను అని చిరునవ్వుతో వాళ్ళని పంపించినది అన్నీ వీడియో తీసి మరీ చూపించాడు. వాళ్ళిద్దరు హనీమూన్కి పోతే ఇతనికి ఏమీ హ్యాపీ ఉండదు. చెల్లి సంతోషం కోసం ఈరోజు పట్టించుకున్నవాడు కాదు, ఏ రోజు పట్టించుకున్నవాడు కాదు. మరి ఏంటో అనేది సీనుకు అర్థం కాక ఎమ్మెల్యే పాప ఇంటికి చేరకముందే సీను పాపకు ఫోన్ చేసి రిషి అన్నని ఎమ్మెల్యే చెల్లెతోటి దేనికి పంపించారు? నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీరంతా నా బుజ్జి బంగారాలు కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.